స్తోత్రం, హల్లెలూయా. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, కూడొచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నా. ఈ రోజున మనం కొత్తమైన క్లుప్తమైన వాక్యాన్ని దేవుని సన్నిధిలో వినే ప్రయత్నం చేద్దాం ప్రియురా. దేవుని యొక్క వాక్యం ఏంటంటే దేవుని యొక్క వాక్యం వినడం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాట అర్థమైందండి? ఈరోజు వాక్య భాగం ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని వినడం. ఎంతమందికి తెలుసు వినడం వచ్చు? ఎంతమందికి? అందరికీ వినడం వచ్చు, కానీ మరొకసారి అడిగినప్పుడు మీరు ఎవరు కూడా చెప్పే ప్రయత్నం మీరు నేను చెయ్యట్లేదని చెప్పి నువ్వు నేను గుర్తుంచుకోవాలా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగం సువార్తల్లో మార్కు సువార్త నాలుగవ అధ్యాయం. బైబిల్ గ్రంథం ఉన్న వారందరూ కూడా తెరచి నాలుగవ అధ్యాయం మార్కు సువార్త మొదటి నుంచి కొద్ది భాగాలు చదువుకుందాం.
ఆయన సముద్ర తీరమున మరలా బోధింప నారంభింపగా బహుజనులు ఆయన యొద్దకు కూడి వచ్చి యున్నందున ఆయన సముద్రములో ఒక దోణి ఎక్కి కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద పడి ఉండిరి. ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారికి ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తు విత్తుటకు
ఇట్లా నేను వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్క పడెను.
పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను.
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
అక్కడ మన్ను లోతుగా
అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
ఉండనందున అవి వెంటనే మొలిచిన మొలిచెను గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను.
కొన్ని ముళ్ళ పొదల్లో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి
ముళ్ళ పొదల్లో ఎదిగి అది వాటిని అణచివేసెను గనుక అవి ఫలింపలేదు.
వాటిని అణచవేసెను గనుక అవి ఫలింపలేదు. కొన్ని మంచి నేలను పడెను.
కొన్ని మంచి నేలన పడెను.
అవి మొలిచి పెరిగి పైరై ముప్పదం ముప్పదంతలుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలి.
అవి మొలిచి పెరిగి పైరై ముప్పై దొంతులుగాను అరవై దొంతులుగాను నూరంతులుగాను ఫలించును.
వినుటకు చెవుగలవాడు వినుగాక అని చెప్పెను.
వినుటకు చెవి గలవాడు వినుగాక. తొమ్మిదో వచనం మరొకసారి చదువుకుందాం.
వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను.
వినుటకు చెవులు గలవాడు వినుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని విత్తనాలు కనబడుతున్నాయి అమ్మ ఇక్కడ? ఎన్ని విత్తనాలు కనబడుతున్నాయి? బైబిల్ తెరిచి చూసిన వారు చెప్దామా?
ఎన్ని విత్తనాలు త్రోవ పక్కలో పడ్డాయి? లేకపోతే ఎన్ని ప్రదేశాల్లో విత్తనాలు పడ్డాయి? నాలుగు ప్రదేశాల్లో విత్తనాలు పడ్డాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడిను, అవి పక్షులు వచ్చి వాటిని మింగివేసెను. కొన్ని విత్తనాలు ఎక్కువ మన్ను లేని రాతి నేల పడిను, అందులో మన్ను ఎక్కువగా లేనందున అవి మొలిచే వెంటనే ఏం చేసేది తెలుసా బిరురా? సూర్యుడి కాంతికి అది వేరు లేనందున ఎండిపోయాయి. మరి కొన్ని విత్తనాలు ముండ్ల పొదల్లో మధ్యన పడ్డాయి, అవి ఫలించడానికి ముండ్ల పొదలు అడ్డుగా ఉన్నందున అవి ఫలింపలేదు. నాలుగోది విత్తనాలు మరి ముఖ్యంగా మంచి నేలలో పడ్డాయి, అవి ముప్పై దొంతులుగాను అరవై దొంతులుగాను నూరంతులుగాను ఫలించి అభివృద్ధి చెందాయని చెప్పి యేసుక్రీస్తు వారు తన ఉపమానంలో చెప్పుకొచ్చి ఉన్నాడు ప్రియురా. ఈ రోజు కొరకు ఈ బా ఇదే భాగాన్ని మీకు వివరించి నేను ప్రార్థిస్తాను ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ విత్తనాలు విత్తబడ్డే స్థలం ఏంటో ఉందో తెలుసా ప్రియురా? అది నీ యొక్క నా యొక్క హృదయం అని చెప్పి నువ్వు నేను గ్రహించుకోవాలా. మరి మరొకసారి చెప్తున్నా, విత్తనాలు విత్తడానికి విత్తువాడు బయలుదేరాడంటే కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యము విత్తడానికి వస్తున్నప్పుడు నీవు నేను ఎంచుకోవాలో తెలుసా ప్రియురా? కొన్ని ప్రదేశాలు గుండా విత్తనాలు ఉంటున్నప్పుడు, కొన్ని ప్రదేశాలుగా కొన్ని ప్రదేశాల్లో దేవుడి వాక్యం విత్తబడుతున్నప్పుడు ఆ విత్తబడే ప్రదేశం ఏంటో తెలుసా ప్రియురా? నీ యొక్క నా యొక్క హృదయమై ఉన్నది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క నా యొక్క హృదయాన్ని నువ్వు ఏ ప్రదేశంలో ఉంచినట్లయితే అదే ప్రదేశంలో దేవుడు దీవిస్తాడని చెప్పి ఈ రాత్రికాల సమయంలో చెబుతున్నారు. అంతేకాదు కానీ మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? వినుటకు చెవు గలవాడు వినును గాక. అమ్మ, చెవు గలవాడు వినును. అందరూ కూడా చెవులున్న వారందరూ కూడా వినే ప్రయత్నం చేయాలి ప్రియురా. వినడానికి చెవులు ఉన్న వారందరూ కూడా ఈ మాటలు చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోగలిగితే దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని మార్చగలే దేవుడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వాదిస్తాడని చెప్పి నేను మాట్లాడుతూ మాట్లాడట్లేదు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడని చెప్పి నేను మాట్లాడట్లేదు. కానీ దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీ ఆత్మీయ జీవితాన్ని మార్చే దేవుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయో తెలుసా ప్రియురా? త్రోవ పక్కన పడినట్టుగా మనకు కనబడుతుంది. కొన్ని విత్తనాలు విత్తువాడు బయలుదేరుతున్నప్పుడు, కొన్ని వాక్యానుసారమైన బోధన మీ నాలో వస్తున్నప్పుడు నువ్వు కొన్ని విత్తనాలు అనగా దేవుని యొక్క వాక్యము త్రోవ పక్కలో పడిపోయినట్టుగా నీవు నేను మలుచుకుంటున్నాం ప్రియురా. ఏ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని మలుచుకుంటున్నామో తెలుసా ప్రియురా? విత్తనాలు విత్తువాడు విత్తుటకు వచ్చుతున్నప్పుడు కొన్ని విత్తనాలు త్రోవ పక్కలో పడిపోయినప్పుడు అవి ఏమైపోయాయి ప్రియురా?
కొన్ని విత్తనాలు త్రోవ పక్కల పడిపోయినప్పుడు అవి ఏమైపోయాయి? అమ్మ మీకు ప్రశ్నేసా, జవాబు చెప్పాలని ఆశపడుతున్నా. పక్షులు పట్టుకెళ్ళిపోయి ప్రియులారా. కొన్నిసార్లు దేవుని యొక్క వాక్యాన్ని మీద నేను దేవుని యొక్క వాక్యాన్ని కొన్నిసార్లు మీరు వింటున్నప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని దేవుని యందు విజ్ఞాపన ద్వారా దైవ సేవకుడు కానీ బోధించేవారు కానీ దేవుని యొక్క వాక్యాన్ని మీకు చెబుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యం ఏమైపోతుందో తెలుసా ప్రియురా? ఆనాడు త్రోవలో ఉన్న పక్కన ఉన్న విత్తనాలు పక్షులు పట్టుకెళ్ళిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం మీ హృదయంలో నుండి సాతాను పట్టుకెళ్ళిపోతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే వచనం ఉంటుంది, పదిహేను వచనం చదువుకుందాం.
అయి
నాలుగు నాలుగో అధ్యాయం పదిహేను వచనం మార్కు సువార్త.
త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యములో వారు విత్తబడుట గాని
త్రోవ పక్కన ఉన్నవారు ఎవరనగా వాక్యంలో వారు విత్తబడుడు గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోయిన.
వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకుని పోవును పోవును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ నేను వాక్యాన్ని మాట్లాడుతున్నా, ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియులా? యేసుక్రీస్తు వారు తన యొక్క ప్రజలకి దేవుడు ఒక వాక్యాన్ని విత్తుతున్నప్పుడు నీ హృదయంలో వచ్చిన వెంటనే ఏమైపోతుందో తెలుసా ప్రియురా? సాతాను ఎత్తుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి దేవుడు మీకు మాట్లాడుతున్నాడమ్మా. నీ హృదయలోతులో దేవుని యొక్క వాక్యాన్ని దైవ దైవ సేవకులు కానీ అనేక వారు బోధించేవారు మాట్లాడుతుంటే దేవుని యొక్క వాక్యాన్ని మీ హృదయంలోతులు ఉంచుకుంటూ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? యేసుక్రీస్తు వారు వారితోని సాతాను మింగివేసే ప్రమాదం ఉందని చెప్పి చెప్పుకొస్తున్నాడమ్మా. ఏంటని చెప్తున్నాడు? సాతాను మింగివేసును అని రాయబడి ఉంటుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే సాతాను వారిలో ఉన్నాడు, అవునా కాదా? దేవుడి యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా ప్రియురా? సాతాను సాతాను ఉన్న దగ్గర దేవునికి స్థానం లేదని చెప్తున్న ప్రియురా. అతి పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్యాన్ని మీరు హృదయలోతులు ఉంచుకుంటుంటే మీరు దేంతో నింపుకుంటున్నారో తెలుసా ప్రియురా? సాతానుతో నువ్వు నేను నీ నా యొక్క హృదయాన్ని నింపుకుంటున్నావమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని సాతాను ఉండనివ్వదమ్మా. దేవుని యొక్క వాక్య సారాంశం ఏం చెప్తుందో తెలుసా ప్రియురా? అది దేవుని యొక్క సారాన్ని ఈ సాతాను వాడు ఉండనివ్వడని చెప్తుంది ప్రియురా. వారు ఎల్లప్పుడూ పాపపు ఆలోచనలు, మోహపు చూపులు, చెడు తలంపులు, అనేకమైన వాటితో సాతాను ద్వారా పోరాడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని వాడు విని ప్రయత్నించలేకపోతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి హృదయలోతుల్లో ఏముండిపోయిందో తెలుసా ప్రియురా? అనేకమైన పాపపు అలవాట్లు ఉన్నాయి, అనేకమైన మోహపు చూపులు ఉన్నాయి, అనేకమైన దేవుని యొక్క వ్యతిరేకంగా ఉన్న పాపాలు ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నీలో ఉన్న పాపాలు, నీలో ఉన్న సాతాను గాడు దేవుని యొక్క వాక్యాన్ని వినే ప్రయత్నాన్ని చేయనివ్వడు ప్రియురా. దేవుని యొక్క వాక్యాన్ని నేను ఉండే ప్రయత్నాన్ని ఆ సాతాను చేయనివ్వడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ రీతిగా అయితే పక్కలో వేసిన త్రోవ పక్కలో వేసిన విత్తనాలు పక్షులు ఏ రీతిగా అయితే పట్టుకెళ్ళిపోతున్నాయో ఆ రీతిగా నీ యొక్క నా యొక్క హృదయలోతులో ఉన్న వాక్యాన్ని, దేవుడు విస్తారంగా చెబుతున్న వాక్యాన్ని సాతాను కూడా పట్టుకెళ్ళిపోతున్నాడు ప్రియురా. ఎందుకో తెలుసా? నీ నా పాపాల వల్ల. ఎందుకో తెలుసా? నీ నా అవిధేయతల వల్ల. ఎందుకో తెలుసా? నీ యొక్క గర్వము, నీ యొక్క మోహపు చూపు, నీ యొక్క పేరు పెట్టుకోండి, లవా లక్ష పేర్లు పెట్టుకోండి, నీ యొక్క నా యొక్క పాపాల వల్ల సాతాను గారు వచ్చి నీ యొక్క నా యొక్క వాక్యాన్ని దొంగిలించే ప్రయత్నం చేస్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండోది మనం చదువుకున్నట్లయితే రెండోది చదువుకున్నట్లయితే పదహారో వచనం చదువుకుందాం.
అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా
రాతి నేలలో విత్తబడిన వారు ఎవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించి,
వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున
అయితే వారిలో వేరు లేనందున
కొంతకాలము వారు నిలుతురు గాని
కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగాని వారు అభ్యంతరపరుదురు.
వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతపడుదురు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. కొందరు దేవుని వాక్యాన్ని విన్నారంటే అది నేట రాతి నేల మీద నాటబడిన విత్తనాలు అని చెప్పి రాయబడి ఉంటుంది ప్రియురా. కొన్ని విత్తనాలు అంట రాతి నేల మీద పడ్డాయంట. అవి రాతి నేల మీద పడ్డం వల్ల రాతి నేల అంటే అందులో ఏంటి ఉండదండి? రాతి నేల అంటే గొచ్చ అనుకుందాం, రోడ్డు మీద అనుకుందాం, దాంట్లో ఏముండదు? రాతి నేల మీద ఏంటి ఉండదండి? మట్టి ఉండదు. మట్టి లేనప్పుడు మొక్క జీవిస్తుందా? జీవించలేదు. ఇది మట్టి లేనందున సూర్యుడి నుంచి వచ్చే వేడికి అది ఏమైపోతుందో తెలుసు ప్రియురా? మాడిపోయి వెండ ఏంటవుతుందండి? ఎండిపోతుందండి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? రాతి నేల పడిన మొక్కలతో దేవుడు ఏంటని పోలుస్తున్నాడు తెలుసా ప్రియురా? దేవుని వాక్యాన్ని కొందరు వింటారు కానీ దాన్ని అంగీకరిస్తారు కానీ వారిలో ఏముండదండి? పదిహేడో వచనం, మనం పదహారో వచనం చదువుకుందాం.
అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా
వారిలో వేరు లేనందున వారు అభ్యంతర పడతారంట ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇది కొందరు ఏంటని చేస్తారు తెలుసా ప్రియురా? దేవుని వాక్యము బాగుందని చెప్పి దేవుని వాక్యం వాక్యం మీద నువ్వు నేను ఏం చేస్తాను తెలుసా ప్రియురా? ఆనుకుందామని చెప్పి అందులో దిగిన తర్వాత నీలో నాలో వేరు లేనందున అది ఏమైపోతుందో తెలుసా ప్రియురా? దేవుని యొక్క వాక్యము అంతరించిపోతుంది ప్రియురా. దేవుని యొక్క వాక్యము అంతరించిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా ప్రియురా? నీలో నాలో వేరు లేనందున. నీలో నాలో వేరు లేనందున అంటే నీలో నాలో ఏం లేదో తెలుసా ప్రియురా? విశ్వాసం లేదు ప్రియురా. దేవుని యొక్క మాటలు ఒక రీతిగా చెప్తుంటే, దేవుని యొక్క సందేశం ఒక రీతిగా చెప్తుంటే, నువ్వు ఇది చేయగలవు, ఇది నీకు సాధ్యమే, దేవుని మూలంగా అనేకమైన వాటిని నువ్వు సాధించగలవని దేవుడు మాట్లాడుతుంటే నీలో నాలో ఏమైపోతుందో తెలుసా ప్రియురా? అప్పుడే వస్తాయి సమస్యలు, అప్పుడే వస్తాయి చింతలు, అప్పుడే వస్తాయి హింసలు అని చెప్పి నీవు నేను దేవుని యొక్క వాక్యాన్ని వినని ప్రయత్నం చేస్తున్నాం ప్రియురా. దేవుని వాక్యాన్ని నీవు నేను లోబడిని ప్రయత్నం చేస్తున్నా ప్రియురా. దేవుని వాక్యాన్ని విని నీవు దాన్ని గ్రహింపకుండా విశ్వాసం లేనందున, నమ్మకం లేనందున నువ్వు రాత్రి మీద పడిన విత్తనాల వల్ల ఎండిపోతున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నమ్మలేదు కనుక నువ్వేమైపోతున్నావు తెలుసా ప్రియురా?
వేరు లేనందున నువ్వు దినదినము కూడా విశ్వాసంలో కృషించిపోతున్నావమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీలో నాలో ఏంటి లేదో తెలుసా ప్రియురా? విశ్వాసము లేనందున దేవుని వాక్యాన్ని నువ్వు నేను పట్టుకునే ప్రయత్నం చేయలేకపోతున్నామమ్మా. అమ్మా, నీలో విశ్వాసము లేనందున, దేవుని వాక్యమైన నమ్మకం లేనందున నువ్వు నేను దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని దాని యందు ప్రయాణించే ప్రయాణాన్ని నువ్వు నేను కోల్పోతున్నావు. అంతేకాదు కానీ పదహారు పదిహేడు వచనంలో రెండో భాగం రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా?
కొంతకాలము వారు నిలుతురు గాని
కొంతకాలం అమ్మ దేవుని వాక్యాన్ని పట్టుకుని వారు కొంతకాలం వరకు ప్రయాణిస్తారు కానీ
వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను హింస కలుగగానే వారు అభ్యంతరపడుదురు.
వాక్యము నిమిత్తమై శ్రమైనను హింసైనను కలుగుగానే వారు అభ్యంతర పడుదురు, వెనుతిరుగుతారు అని చెప్పి రాయబడి ఉంటుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ, వాక్యానుసారంగా వచ్చిన వ్యతిరే వ్యతిరేకతలు బట్టి వ్యతిరేకతలు బట్టి నువ్వేమైపోతున్నావు తెలుసా ప్రియురా? దేవుని వాక్యంలో నిలబడలేకపోతున్నావమ్మా. ఆనాడు ఏ రీతికైతే రాతి నేల పడిన విత్తనాలు ఏ రీతికైతే మొలదు మొలిచాయో మొలవలేదో, మొలిచి ఏ రీతికైతే ఎండిపోయాయో ఆ రీతికి ఎండిపోతున్నావమ్మా. ఎందుకో తెలుసా ప్రియురా? దేవుని వాక్యం ఒక రీతిగా చెబుతుంటే లోకం ఒక రీతిగా నీకు బోధిస్తుందమ్మా. దేవుని యొక్క వాక్యం నీకు ఒక రీతిగా నువ్వు చెబుతూ ఉంటే దేవుని ఒక వాక్యము నువ్వు చెయ్యగలవు, ఇది నువ్వు చెయ్యకూడదు, ఇదే నువ్వు సాధించాలా, దేవుడికి ఈ రీతిగా నువ్వు ప్రార్థించాలని చెప్పి చెబుతుంటే అవన్నీ కట్టుకథలని చెప్పి లోకం చెబుతున్నప్పుడు అందులో హింసకు నువ్వునే పోయే జీవితాలు నీ నా నావి అని చెప్పి గుర్తుంచుకోవాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చింతలు బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని పట్ల లోకం చూపిస్తున్న హింసలు బట్టి, దేవుని యొక్క వాక్యం పట్ల దేవుని మీపై చూపిస్తున్న అనేకమైన ఒడిదుడుకులు బట్టి, శ్రమలు బట్టి దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా నమ్మలేని పరిస్థితుల్లో నీవు నేను వెళ్ళిపోతున్నాం ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అభ్యంతర పరిస్థితి అంటే ఏంటో తెలుసా ప్రియురా? దేవుని వాక్యం పట్ల నీకు నాకున్న వ్యతిరేకతలు ప్రియురా. వ్యతిరేకతలు కొన్ని లోకానుసారంగా వస్తే కొన్ని కుటుంబస్తుల వరకు నీకు నాకు వస్తాయి ప్రియురా. శ్రమ చెబుతుంది నువ్వు దేవుని వాక్యం పైన నిలబడితే నువ్వు జీవించలేవని చెప్పి. శోధన చెబుతుంది దేవుని వాక్యం పై కానీ నువ్వు కట్టుకుంటే నువ్వు నన్ను శోధన నువ్వు నన్ను జయించలేవని చెప్తుంది. అనేక మంది నిందలు చెప్తున్నాయి, నువ్వేంటని చెప్తున్నాయి తెలుసా ప్రియురా? నువ్వు కానీ దేవుని వాక్యం పైన కానీ నువ్వు కట్టుకున్నట్లయితే నాలో నుండి నువ్వు విడుదల పొందలేవని చెప్తుంది. నువ్వు లోకం పైన ఆనుకున్నప్పుడే, లోకంపై లోబడినప్పుడే నువ్వు దాని నుంచి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తావని చెప్పి లోకం ద్వారా, శ్రమల ద్వారా, అనేకమైన వాటి ద్వారా నువ్వు గుర్తు నువ్వు వినయపడితే దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? అవన్నీ కాదు, దేవుని వాక్యంపై నువ్వు లోబడినప్పుడు మాత్రమే దాని నుండి నువ్వు నేను విడుదల పొందుకోగలమని చెప్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం ఏ నేల గురించి మాట్లాడబోతున్నాం ప్రియురా? అప్పుడు మంచి నేలకి వెళ్ళిపోయారా? ఎన్ని నేలలు అయ్యాయి? రెండు నేలలు అయ్యాయి, ఇంకో నేల మిగిలిపోయింది. ఏ నేల అది?
ముళ్ళ పొదల్లో పడిన నేల అని చెప్పి నువ్వు నేను గుర్తుంచుకోవాలి. పద్దెనిమిదవ వచనం నుంచి చదువుకుందాం.
ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు
ఇతరులు ముళ్ళ పొదల్లో విత్తబడిన వారు వీరు వాక్యం విందురు గాని ఐహిక విచారములు ధనమోసము బట్టి మరి ఇతర
వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను ధనమోసమును మరి మరి విత్తరైన ఆపేక్షములను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును.
అపేక్షలను బట్టి లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన దేవుని వాక్యము విఫలము అగును. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ మీరు చాలా జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క వాక్యాన్ని విత్తబడినప్పుడు దేవుని యొక్క వాక్యం ఎక్కడ పడిపోయిందో తెలుసా ప్రియురా? విత్తనాలు ఎక్కడ పడిపోయాయో తెలుసా ప్రియురా? ముళ్ళ పొదల్లో పడిపోయంట. అవి విత్తనాలు విత్తినప్పుడు మొలకలు లెగుస్తున్నాయి కానీ ఏం అణిచివేస్తున్నాయో తెలుసా ప్రియురా? ముళ్ళ పొదలు అణిచివేస్తున్నాయి. మరొకసారి చెప్తా, దేవు దేవు విత్తనాలు విత్తనాలు ముళ్ళ పొదల్లో నాటబడ్డాయి. ఆ మొలకెత్తిన విత్తనాలు మంచి నేలే, అది మొలకెత్తడానికి మన్ను ఉంది, అనేకమైన వేరు కూడా లోపల ఉంది. కానీ పై వస్తున్నప్పుడు, పైకి మొలకెత్తి పంట పంట పొలం పైకి వస్తున్నప్పుడు అక్కడ ముళ్ళ పొదలు అణిచివేస్తున్నాయని ప్రియురా. దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో ఉంచుకుంటున్నప్పుడు, దేవుని యొక్క వాక్యము నీ హృదయంలోకి వెళ్తున్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకొని జీవిస్తున్నప్పుడు కొన్ని వస్తాయి. ఏంటో తెలుసా ప్రియురా? ఏంటండి? ఐహిక విచారాలు, ఐహిక విచారాలు, ధనమోసము, ఇతరాల ఇతరమైన అపేక్ష. ఐహిక విచారాలు అంటే ఏంటో తెలుసా ప్రియురా? చాలా ఆందోళనకరమైన ఏంటంటే తెలుసా ప్రియురా, చాలా ఆందోళనకరమైన పరిస్థితులు నీ నా జీవితంలో వస్తాయని చెప్తున్నాడు ప్రియురా. చాలా ఆందోళనకరమైన విషయ చింతలు నీలో నాలో వస్తాయని చెప్తున్నాడు ప్రియురా. ఆ రేపు ఏమి జరుగుతుంది, రేపు దీన్ని నిన్ను నేను రాగలనా, రేపు ఏం తింటాను, రేపు ఏం జరుగుతుంది, అనేకమైన ఆలోచనలు, ఐహిక విచారాలు, చింతలు నీలో నాలో వస్తున్నాయి ప్రియురా. దాన్ని బట్టి నువ్వు నేను ముందుకెళ్ళని ప్రయత్నాలు నువ్వు నేను చేస్తున్నావు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఐహిక విచారాలు, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని చెప్పి అనేకమైన అలవాట్లతో నువ్వు ఉండిపోతున్నావేమో. అయితే నా దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా ప్రియురా, అటువంటి తలంపులు నువ్వు ఉండకూడదని చెప్తున్నాడమ్మా. ధనామోసము, ఐశ్వర్యం, ఐశ్వర్యం కొరకు, బంగారం కొరకు, ధనం కొరకు అనేకమైన మోసాలు నువ్వు నేను చేస్తున్నాం ప్రియురా. అక్రమ సంపద, అక్రమాల కొరకు నీవు నేను దాపెట్టే రీతిగా ఉంటున్నాం ప్రియురా. అక్రమంగా ఏదో దొరుకుతుందని చెప్పి ఏదో ఆశపడి అత్యాశ కొలిది ఐశ్వర్యం కోసం, బంగారం కోసం నువ్వు నేను అనేకమైన వాటితో పోరాడుతున్నాం ప్రియురా. మూడోది ఏంటో తెలుసా ప్రియురా? ఆపేక్ష. అత్యధిక ఆశతో, అత్యాశతో నువ్వు నేను జీవించే ప్రయత్నం చేస్తున్నావు.
నేను ఇలాగే జీవించాలా, నాకు ఇదే కావాలి, ఇది నాకు కానీ ఉంటే నా జీవితంలో బాగుంటుందని చెప్పి ఒక అత్యాశతో దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నీవు నా హృదయలోతుల్లో ఉంచుకోలేకపోతున్నావమ్మా. అత్యాశతో నీ హృదయలోతుల్లో ఉన్న వాక్యాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావమ్మా. నాకేదో కావాలని ఒక తపంతో దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు విన్నప్పటికి కూడా దానిలో నువ్వు జీవించలేకపోతున్నావు ప్రియురా. నీకున్న చింతలు రేపేం తిందుమో రేపేమి తాగుదామని చెప్పి ఒక ఆందోళనకరమైన పరిస్థితిలో నువ్వు ఉండిపోతున్నావు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని సంపూర్ణంగా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ధనామోసం ద్వారా ధనం కోసం నువ్వు పోరాడుతున్నావు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నేను అర్థం చేసుకోలేకపోతున్నావు ప్రియురా. ఇవన్నీ కాదు, ఆఖరిగా రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? ఇరవై వచనం,
మంచి నేలను విత్తబడిన వారెవరనగా
మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా
వాక్యము విని దానిని అంగీకరించి ముప్పై దంతులుగాను ఆరు దంతులుగాను నూరంతులుగాను ఫలించేవారని చెప్పెను.
ఫలించువారని చెప్పును. మరొకసారి చదువుకుందామా?
మంచి నేల విత్తబడిన వారెవరనగా
మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా, సరిపోతుందండి. మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా మంచి హృదయంతో, పాపం లేని హృదయంతో, వేరు కలిగిన హృదయంతో, ముళ్ళు పగలు వచ్చినప్పుడు కూడా, చింతలు వచ్చినప్పుడు కూడా, అవధేయతలు వచ్చినప్పుడు కూడా, అనేకమైన పోరాటాలు వచ్చినప్పుడు కూడా, అనేకమైన దేవుని వాక్యం పట్ల నిందలు వచ్చినప్పుడు కూడా వినేవారు ఎవరైనా ఉంటారో తెలుసా ప్రియురా? వారి హృదయంలో దేవునికి వాక్యం విన్నట్లయితే వారు వర్ధిల్లుతారంట ప్రియురా, వారు ఫలింపజేస్తారని ప్రియురా. ఎలా ఫలింపజేస్తారో తెలుసా ప్రియురా? ముప్పై దంతులుగాను, అరవై దంతులుగాను, వంద దంతులుగాను ఫలించి అభివృద్ధి చెందుతారంట ప్రియురా. దేవుని యొక్క వాక్యాన్ని వినడం ద్వారా అమ్మా, దేవుని యొక్క వాక్యం వినడమే ప్రామైన ముఖ్యం కా విషయం కాదు ప్రియురా. దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో ఏ రీతిగా పనిచేస్తుంది? దేవుని యొక్క వాక్యం నీకు విస్తారంగా వినబడుతున్నప్పుడు, దేవుని యొక్క వాక్యము విస్తారంగా నీకు కనబడుతున్నప్పుడు దేవుని అనే వాక్యాన్ని పట్టుకునే ప్రయత్నం నువ్వు నేను చేస్తున్నామా? దేవుని యొక్క వాక్యంలో అనేకమైన యూట్యూబ్లోని, విస్తారమైన దైవ సేవకుల్లోని, మందిరాల్లోని, అనేకమైన బహిరంగ ఆరంభ సభల్లోని దేవుని యొక్క వాక్యం కనబడుతుంది కదా. దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని నువ్వు జీవించగలుగుతున్నావా? విస్తారమైన వాక్యాన్ని నువ్వు వింటున్నప్పుడు దాన్ని వినియోగపడి మంచి నేలమైన పడిన విత్తనాల వలె నువ్వు నేను నా హృదయాన్ని ఉంచుతున్నా దేవుని పట్ల. ఆ రీతిగా వారు నువ్వు విన్నట్లయితే, మంచి హృదయంతో నువ్వు విన్నట్లయితే ముప్పై దంతులుగాను, అరవై దంతులుగాను, నూరంతులుగాను అభివృద్ధి చెందే వ్యక్తిగా నువ్వు ఉంటావమ్మా. మంచి హృదయంతో కానీ దేవుని ఒక వాక్యాన్ని వింటే మంచిగా నువ్వు వర్ధిల్లుతావు అని చెప్తున్నాడమ్మా. అమ్మ, ఇది ఏ రీతిగా నువ్వు వినకూడదో తెలుసా ప్రియురా? ఏ రీతిగా దేవుని యొక్క వాక్యం వినకూడదో తెలుసా ప్రియురా? నీకు చింతలు కలుగుతాయని చెప్పి దేవుని యొక్క వాక్యం వినకండి. దేవుని అనేకమైన ఆందోళనకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, అనేకమైన వాటి గుండా నీ హృదయం వెళ్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యం చెబుతుంది, అవంతా తాత్కాలికమని చెప్తుందమ్మా. అవి కొద్ది కాలమే ఉంటుందని చెప్తున్నాడమ్మా. అమ్మా, వేసవి కాలం ఎంతవరకు ఉంటుంది?
వేసవికాలం ఎంతవరకు ఉంటుంది? వేసవికాలం ఎంతవరకు ఉంటుంది? వర్షాకాలం వచ్చేంత వరకు, వర్షాకాలం వచ్చేంత వరకు, వర్షాకాలం వచ్చినంత వరకు కూడా వేసవికాలం ఉంటుందమ్మా. శీతాకాలం వచ్చినంత వరకు కూడా వర్షాకాలం ఉంటుంది పిల్లరా. ఎండాకాలం వచ్చినంత కూడా వరకు కూడా ఏముంటుందండి? శీతాకాలం ఉంటుంది పిల్లరా. అమ్మా, నువ్వు కానీ శోధింపబడితే, నువ్వు కానీ శోధించబడి నువ్వు సమస్యలో ఉంటే దేవుడు నిన్ను లేవనెత్తే దేవుడై ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కానీ దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని గ్రహించి దాన్ని పట్టుకొని నువ్వు జీవించినట్లయితే వేరే అవసరం నీకు కావాలి లేదమ్మా. నలుగురి అవసరం నీకు లేదు, అనేకమైన లోక ఆశలు నీకు లేదు. దేవుడు నీకు ఆశ్రయంగా నువ్వు జీవించినట్లయితే అట్టి వాక్యం దేవుడు నీకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కొద్ది మాటల దేవుని నీకుల్లో దీవించబడును గాక. మహోన్నతుడ, ప్రేమగల తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. మాతో నా ప్రభా మిక్కిలి మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు అయ్యా. ఇదిగో నా ప్రభా, అయ్యా విన్న వాక్యమే నా ప్రభా, అయ్యా రోజు తరచు ఉన్న వాక్యమే నా ప్రభా తండ్రి, అది తెలిసిన వాక్యమే అయ్యా. అయినప్పటికీ కూడా దానిలో ఉన్న మర్మాలను మాకు ఒకసారి గుర్తు చేసినందుకు నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, రాతి నేలన పడితే ఏమవుతుందో నా ప్రభా నీ యొక్క వాక్యము, అయ్యా త్రోవ పక్కలో పడితే ఏమవుతుందో నా ప్రభా నీ యొక్క వాక్యము, అయ్యా ముండ్ల పొదల మధ్యలో పడితే ఏమవుతుందయ్యా నీ వాక్యము నా ప్రభా స్పష్టంగా మాకు తెలియజేసినందుకు నీకు వందనాలయ్యా. అవునయ్యా నా తండ్రి, తండ్రి సాతాను వినిన వెంటనే నా ప్రభా మా యుద్ధ లోతుల నుంచి దొంగతనం చేస్తున్నాడయ్యా నీ ఒక వాక్యాన్ని. ఎందుకో తెలుసా ప్రియురా, మేము సాతాన్ని అనుమానం ఆహ్వానిస్తున్నామయ్యా. మేము సాతాన్ని ఆహ్వానిస్తున్నాం కాబట్టి దేవుని వాక్యం వినబడ దేవుని వాక్యం వినబడట్లేదు, మాలో ఉండట్లేదు అయ్యా తండ్రి. అవునయ్యా తండ్రి, రాత్రి నేల పని విత్తనాలు ఏ రీతికైతే నా ప్రభా అవి మొలిచినా సరే ఎండిపోతున్నాయా నా ప్రభా తండ్రి. చింతలు బట్టి, ఆందోళనకరమైన పరిస్థితులు బట్టి, రేపేమి తిందుమో ఏమి త్రాగుదుమో అనేకమైన ఆందోళనకరమైన పరిస్థితులు బట్టి నా ప్రభా దేవుని వాక్యం నా ప్రభా మాలో నిలవట్లేదయ్యా తండ్రి, మాలో ఉండట్లేదయ్యా నా ప్రభా. అయ్యా తండ్రి, ఐహిక విచారాలు బట్టి, అపేక్ష బట్టి, ధనమోసాలు బట్టి నా ప్రభా, అత్యాశ బట్టి నా ప్రభా, చింతలు బట్టి, అనేకమైన ఆందోళనకరమైన పరిస్థితులు బట్టి నా ప్రభా ముళ్ళు దేవుని యొక్క వాక్యం ద్వారా అణిచివేస్తున్నాయ్యా తండ్రి. నాలో ఉన్న దురాశ అణిచివేస్తుందయ్యా దేవుని యొక్క వాక్యం. నాలో ఉన్న గర్వాన్ని దేవుని యొక్క వాక్యం అణిచివేస్తుందయ్యా. అయ్యా నాలో ఉన్న స్వభావం దేవుని యొక్క వాక్యాన్ని అణిచివేస్తుందయ్యా. అట్టి రీతిగా జీవించడానికి వీలు లేదయ్యా. మంచి హృదయంతో, మంచి హృదయంతో, మంచి తలంపుతో, మంచి ఆలోచనతో, మంచి నేల మంచి నేలను పడిన విత్తనాలు ఏ రీతికైతే ఫలింపజేస్తాయో నా ప్రభా, నీ యొక్క వాక్యాన్ని ఆ రీతిగా నాలో మా అందరిలో ఫలింపజేయమని వేడుతున్నాం ప్రభా.
అట్టుగా ప్రార్థించిన ప్రతి బిడ్డకి అటువంటి గ్రహింపును తలంపును ఇవ్వండి నా ప్రభా. అటువంటి మనస్సును దయచేయండి అయ్యా. వినిన వాక్యాన్ని ఉట్టిగా పోకుండా నా ప్రభా అభివృద్ధి పరిచి వెయ్యి నూరంతులుగాను, అరవై దంతులుగాను, ముప్పై దంతులుగాను ఫలింపజేయండి దేవానికి వందనాలయ్యా. వచ్చిన వారందరిని దీవించి ఆశీర్వదించండి. చంటి బిడ్డలను, వృద్ధులను, అనేకమైన మధ్య వయసులను దీవించి ఆశీర్వదించండి అయ్యా. గర్భిణీ స్త్రీలు బట్టి ప్రార్థిస్తున్నా, నవమాసాలు మోసే సహాయం నా తల్లికి దయచేయండి. మంచి బహుమానాలతో తృప్తిపరచండి అయ్యా. చంటి బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. చంటి బిడ్డలకు కావాల్సిన ఆరోగ్యాన్ని, ఔషధాన్ని మీరు ఇవ్వండి నా ప్రభా. బిడ్డలు నడవలసిన త్రోవను తల్లిదండ్రులకు నేర్పడానికి సహాయం దయచేయండి అయ్యా. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉంటున్నారో, అంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, అంతమంది అయితే తెగులతో ఉంటున్నారో నా ప్రభా, మీ వాక్కును పంపి నా ప్రభా, మీ మాట ద్వారా మనం బాగు చేయండి దేవానికి వందనాలు. స్వస్థపరచండి దేవానికి వందనాలు. విడుదల కలిగజేయండి ప్రభావానికి వందనాలు. సాతాను అధికారం నుండి తెంచివేయండి ప్రభావ మీకు వందనాలు. మీ స్తుతులయ్యా. రేపు మా పనిపాట్లో మీరే తోడు నడిపించి సహాయం దయచేయమని, మరొక దినాన్ని మాకు ప్రసాదించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకున్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామం సంపూర్ణ విజయం, అపవాదికి నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. దేవాదేవ దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.